Okay sir.
ఈరోజు మానవ హక్కులు అంటే మేము Human Rights Organisation All India తరఫున తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ మోమిన్ బాషా నా పేరు. ఈరోజు మానవ హక్కులు అంటే ఏంది, మానవ హక్కులు దేనికోసం అవసరం అనే దాని మీద, కాన్సెప్ట్ మీద ప్రజలకు ఎలా తీసుకెళ్లాలనేది దాని మీద మేము ఈ లీగల్ సెమినార్స్ పెట్టేసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి మానవునికి సమానంగా హక్కులు కలిగి ఉండాలి, స్వేచ్ఛగా బతకాలి, బానిసత్వానికి లోను కావద్దు. వీటన్నిటిని మనం అవగాహన కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్క ఎక్కడైనా సంస్థలో వెళ్ళినప్పుడు వాళ్ళు అధికారంగా, ప్రతి ఒక్క మానవుడు అధికారంగా గట్టిగా మాట్లాడి వాళ్ళ హక్కును వాళ్ళు కాపాడుకోవడానికి ఎలాంటి హక్కులు, ఎలాంటి లీగల్ పాయింట్స్ అవసరమో అవి అన్నింటినీ మేము అంటే సామాన్య ప్రజలకు తెలియపరుస్తూ ఈ సంస్థను, అంటే మానవ హక్కుల గురించి తెలియపరుస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నాము. ఇదే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం సమాజంలో ఎలా బతుకుతున్నామంటే కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి అవకాశాలు దొరుకుతున్నాయి. అందరికీ అంటే సామాన్య మానవునికి ఏమీ దొరుకుతలేదు. ఆ సామాన్య మానవుల్ని ఎలా అవగాహన కల్పించాలి, వాళ్ళను కూడా అన్నింటిలో మనం అంటే అవగాహన కల్పిస్తూ ముందుకు వెళ్ళగలిగి వాళ్ళకు న్యాయం చేయడమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. My name is Ayyappa Arunachala, Advocate, High Court of Andhra Pradesh and Telangana, Human Rights Organisation All India founder and chairman. ఈ సంస్థ స్థాపించడానికి ముఖ్య కారణం సామాన్య ప్రజలకు త్వరితగతిన న్యాయం అందేలాగా మేము లీగల్ సెమినార్స్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేస్తున్నాము. ప్రజలు సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, బాధితులకి ఎలా సక్రమైన న్యాయం ఉండాలని లీగల్ సెమినార్స్ ఇస్తున్నాం. నేను సమాచార చట్టం కార్యకర్తగా కూడా పనిచేస్తున్నాను. నా మీద కూడా సెమినార్స్ ఇస్తున్నాం. మా దానిలో జనానికి ఒకటే ఉపయోగం, ఉచితంగా న్యాయం అందిస్తాము, న్యాయ సహాయం చేస్తాము. మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కూడా పిటిషన్స్ పెట్టి బాధితులకు న్యాయం చేస్తాము. మా మోటో ఒకటే, సమాన న్యాయం, సమాన అవకాశాలు కల్పించే విధంగా కృషి చేయటం, పేదవారికి, మధ్యతరగతి వారికి న్యాయాన్ని అందించడం, చట్టాలపైన అవగాహన కల్పించడం మరియు మహిళలకి, చిన్నపిల్లలకి చట్టాలపైన అవేర్నెస్ క్యాంపులు పెట్టి వాళ్ళని కూడా అభివృద్ధి తీసుకోవడం మా కాన్సెప్ట్గా మేము భావించాం.
యువత ఏమవుతుందంటే
తప్పించుకోవాలి. మనిషిగా మనం భర్త జన్మించిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ మూడు మ్యాండేటరీ, తప్పనిసరి. కాబట్టి చట్టాలపైన అవగాహన తీసుకోవడంలో ఉపయోగం ఏంటంటే, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన అడ్వకేట్ కన్సల్ట్ అయ్యి ఫీజు ఇచ్చే పరిస్థితులు లేనప్పుడు దాని మీద మనకు నాలెడ్జ్ ఉంటే మన సమస్య మనమే పరిష్కరించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది, అక్రిడిటేషన్ కార్డు ఉంటేనే అతను జర్నలిస్ట్ కాదు, అతను అక్రిడిటేషన్ కార్డు లేకపోయినా సరే జర్నలిస్టే అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అది ఎంతమంది రిపోర్టర్లు తెలుసు? ఆ విషయం అందరూ నేను తెలియపరిచాను. ఆంధ్ర తెలంగాణ కూడా వందల మంది రిపోర్టర్ ఫోన్ చేసి చెప్పాను, బాబు మీకు అక్రిడిటేషన్ లేకపోయినా మీరు రిపోర్టర్స్, మీ సమాన గౌరవంతో నేను చెప్పాను. మా కాన్సెప్ట్ ఒకటేనండి, కొత్త చట్టాల గురించి చెప్పడం, పేదవారికి ఏదైనా సహాయం కావాలంటే ఉచితంగా సహాయం అందించడం, మా వంతుగా న్యాయం చేయడం. అతను బయటికి వెళ్ళి సమస్యకు వచ్చామరా మా న్యాయం చెప్పి అని చెప్పుకుంటే చాలు. అదే మా కాన్సెప్ట్.